అన్నయ్య ఇంత ఘోరం చేస్తాడని కల్లో కూడా అనుకోలేదక్క.
షష్టి పూర్తి రోజే ఈ ఇంటి కీర్తిని మంట కలిపాడు.
అవ్వా, 60 ఏళ్ళు మీదికొచ్చాక అక్రమ సంబంధం గురించి స్టేజెక్కి చెప్తాడా?
సిగ్గున్నవాడైతే ఇలాంటి వెధవ పని చేసేవాడే కాదు. రేపు నలుగురిలోనూ తలెత్తుకుని ఎలా తిరగాలో అర్థం కావటం లేదు.
ఇన్నాళ్ళు ఫలానా సూర్యదేవర వారి ఆడపడుచులు అంటే అందరూ చేతులెత్తి దండం పెట్టేవాళ్ళు.
ఈ రోజు జరిగిన దానికి రేపటి నుంచి మీద చేయి వేయకుండా ఉంటే అంతే.
ఇంకా ఎందుకులే గౌరవాలు? నీతి జాతి గాలి కొదిలేసి ఎవరితో పడితే వాళ్ళతో తిరిగేవాడికి మర్యాదలు ఎందుకు?
అన్నయ్య అన్నయ్య అని ప్రేమగా నీకు షష్టి పూర్తి చేద్దాం అనుకున్నందుకు మాకు తగిన శాస్తి చేశావు.
నీ పద్ధతులు క్రమశిక్షణ చూసి నువ్వేదో పెద్ద మహానుభావుడు అనుకున్నావు. కానీ ఈ రోజు నిన్ను మామూలు మనిషిగా చూడడానికి కూడా పనికిరావని తేలిపోయింది.
ఇలాంటి వాణ్ణి అన్నయ్య అని పిలిస్తే రాక్షసుణ్ణి రాముడన్నంత పాపం.
ఎవరి గురించా మాట్లాడుతున్నావు? తోడబుట్టిన వాళ్ళ కోసం తన సుఖాన్ని వదులుకున్న ఈ మహానుభావుడి గురించా?
ప్రతివాడు నేను నా పెళ్ళం పిల్లలు బాగుంటే చాలనుకునే ఈ రోజుల్లో చెల్లెళ్ళు వాళ్ళ మొగుళ్ళు వాళ్ళ పిల్లల జీవితాలు బాగుండాలనుకునే ఆ ఉత్తముణ్ణా మీరు నిందించేది?
ఆయన ఏం తప్పు చేశారని మీ అందరూ నిలదీస్తున్నారు? మీకు తెలియకుండా ఎవరినో పెళ్లి చేసుకున్నారనేగా. అంటే మీకు సంసారాలు కావాలి, మొగుళ్ళు కావాలి, పిల్లలు కావాలి. ఆయన మాత్రం మీ అందరి కోసం ఒంటరిగా మిగిలిపోవాలి, అంతేగా?
మనందరి కోసం గుమ్మంలోకి వచ్చిన కొడుకుని కూడా గుమస్తాలా చూశాడే మీ అన్న.
ఆయన రక్తం పంచుకు పుట్టిన కొడుకుని ఆయన కళ్ళ ముందే రక్తం వచ్చేలా మనమంతా కొడుతున్నా మౌనంగా భరించాడు.
మనం ఏమనుకుంటామోనని కన్నీళ్ళు కూడా రెప్పల కిందే దాచుకున్నారు.
ఇంత వయసు వచ్చాక కూడా ఆయన ఇంకా మీకోసమే బతకాలా?
ఇప్పటిదాకా ఆయన చేసింది చాలదా?
ఏ అంతస్తు లేని మనందరికీ సంఘంలో గౌరవం కల్పించాడు.
మీ చీరల దగ్గర నుంచి చంపిన వరకు అన్ని అమర్చిపెట్టారు. ఇంకా ఏం కావాలి?
మీ గురించి మేం కూడా ఆలోచించినంతగా ఆలోచించాడే మీ అన్నయ్య. అటువంటి ఆదర్శమూర్తిని అపార్థం చేసుకుంటే మీకు పుట్టగతులుండవు. పొండి కిందకి,
పొండి. వాళ్ళ మాటలు మీరేం పట్టించుకోకండి బావగారు. మీరు చేసింది ముమ్మాటికి తప్పు కాదు.
ఇన్నేళ్లుగా మీ భార్యని బిడ్డని మా కోసం త్యాగం చేశారు. ఇక ముందు ఈ తప్పు జరగటానికి వీల్లేదు బావగారు.
అవును బావగారు, మీరు వెంటనే వెళ్ళి వాళ్ళని తీసుకుని రండి.
మీరు
ప్రేమించడం తప్పు కాదు బావగారు, కానీ మీ ప్రేమని మాకెవరికీ తెలియకుండా దాచారు చూడండి, అది మాత్రం తప్పే.
ఈ విషయం మాకు ముందే తెలుసుంటే మేమే స్వయంగా వెళ్లి అక్కయ్య గారిని చీరేసారలతో ఇక్కడికి తీసుకొచ్చేవాళ్ళం బావగారు.
మేము ఎంతమంది ఉన్నా మీ భార్యా పిల్లలకు సాటి రాము.
బావగారు, ఈ వయసులో ఖచ్చితంగా మీ మనసు తెలుసున్న మనిషి మీకు తోడుగా ఉండాలి.
వరప్రసాద్ గారు కింద కారుంది.
లేరు, బయటికి వెళ్ళారు.
అదే వేరే కార్లు వెళ్ళారు.
అవునవును. బాబు
నాన్నగారు,
నాన్నగారు ఏమైంది? చెప్పండి, ఏమైంది?
ఏమిటది?
మా నాన్నగారికి వాళ్ళు విషం పెట్టారు. దేవుళ్ళు లాంటి మనిషిని చంపాలనుకున్నారా? ఏ ఆస్తి కోసం మీరు ఆయన చంపాలనుకున్నారో ఆ ఆస్తి మీకే రాశాడు, తీసుకోండి. కన్న కొడుక్కి రెండే రెండు ఎకరాలు ఇచ్చాడు. అది కూడా తను చనిపోతే తలకొరివి పెట్టడానికి ఖర్చు కింద ఇచ్చాడయ్యా. అలాంటి మనిషిని చంపి మీరేం బాగుపడతారు?
ఆగండి! ఆయన చచ్చారో లేదో చూడటానికి వచ్చారా? మీకోసం, మీ భవిష్యత్తు కోసం మా అమ్మని నన్ను కాదనుకున్నందుకు ఆయన రుణం చాలా బాగా తీర్చుకున్నారు. నేను మా నాన్న సంపాదించిన డబ్బు కోసం రాలేదు, ఆయన ప్రేమను పొందాలని వచ్చాను. ఎవరికి పుట్టానో తెలియకుండానే చచ్చిపోకూడదని వచ్చాను. నాకు ఓ కేర్ ఆఫ్ అడ్రస్ ఉందని ప్రూవ్ చేసుకోవడానికి వచ్చాను. అంతేగాని వారసత్వం కోసం, వాటాల కోసం నేను రాలేదు. బావమరుదులు బతకూడతారంటారు, కానీ మీరు మా నాన్న చావును కోరుకున్నారు. ప్రేమించిన మనిషికే పాడి కట్టాలనుకునే మిమ్మల్ని ఏం చేసినా పాపలేదు. చిచ్చే! Doctor,
Mister Anand, he's out of danger. మీరు వెళ్ళి చూడొచ్చు.
మమ్మల్ని క్షమించండి బావగారు.
మమ్మల్ని క్షమించండి బావగారు.
ఫలితాన్ని ఆశించి ఎవరినీ ప్రేమించకూడదంటారు. నా ఒంటరితనం పోగొట్టుకోవడం కోసం నేను మిమ్మల్ని ప్రేమించాను. నా ఆస్తి దక్కించుకోవాలని మీరు నన్ను గౌరవించారు. అందుకే నా యావదాస్తిని మీకు అప్పగించాను. డబ్బు ఎంత మంచిదో అంతకంటే ఎక్కువ చెడ్డది కూడా. ఎన్ని దారుణాలనైనా చేయిస్తుంది. నా చెల్లెళ్ళు అమాయకురాళ్ళు. వాళ్ళ మీద కోపం వస్తే కొట్టండి, తిట్టండి, అంతేగాని ఏ అఘాయిత్యానికి పాల్పడకండి. పదబాబు.
నాన్నగారు, అమ్మా.
లక్ష్మి, నేను నీకు ఆనాడు అన్యాయం చేసినా నువ్వు నాకు మేలే చేశావు. సమర్థుడు బుద్ధిమంతుడు అయిన మంచి కొడుకును కని ఈ వంశానికి వారసునిచ్చావు.
అన్నయ్య.
ఆహా ఆహా, బావగారు బావగారు, ఇదంతా చూస్తుంటే ఒక పండగలాగుందండి.
పండగలాగా ఏమిటి, పండగే.
ఓ.